ఫ్రెండ్స్ చూడండి, ఏం దుంప ఇది? తేంగ దుంప. మా చేను కూడా అయితే నేను రాజ్మా చేసే దగ్గర ఈ దుంప అయితే ఉండింది. మా అదృష్టం అనుకుంటా, బయటే చూడండి, ఎక్కువ లోతుగా అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలాంటిది తినుంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ దుంప అయితే అంత లోతుగా వెళ్ళదు ఫ్రెండ్స్, ఓకేనా? పిండి దుంప అయితే చాలా లోతు వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దది చూడండి. చూడండి, చాలా లాంగ్ కూడా ఉంది కదా. మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అదైతే లాస్ట్ ఇయర్ది.